కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి పదమూడవ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎనిమిదో రోజైన శుక్రవారం స్వామివారు ఉదయం ఉభయ దేవేరులతో కలిసి కల్పవృక్ష వాహనంపై, రాత్రి కలికి అవతారంలో అశ్వవాహనంపై ఊరేగారు. ఉదయం విశ్వక్షేణ పూజ, పుణ్యాహవచనం, పంచామృత మండపారాధన జరిపారు. అనంతరం శోభాయాత్రగా గోదావరి నదీ జల సంగ్రహణ జరిపి మహాస్వప్ననం, లక్ష కుంకుమార్చన నిర్వహించారు. అనంతరం ప్రధాన హోమాలు, దిగ్దేవత బలిహరణ, నీరాజన మంత్రపుష్పాలు, తీర్థప్రసాద వితరణ జరిపారు. ఉదయం శ్రీ స్వామివారు ఉభయ దేవేరులతో కల్పవృక్ష వాహనాన్ని అధిరోహించి మాడవీధుల్లో ఊరేగి భక్తులకు కన్నుల పండుగ కావించారు. సాయంత్రం స్వస్తి వచనం, ప్రధాన హోమాలు, శ్రీ మహాలక్ష్మి మంత్రపూర్వక మహాలక్ష్మి హోమం, దిగ్దేవత బలిహరణ, నీరాజన మంత్రపుష్పాలు, తీర్థప్రసాద వితరణ జరిపి చూర్ణోత్సవం నిర్వహించారు. రాత్రి స్వామివారు కలికి అలంకరణలో అశ్వవాహనాన్ని అధిరోహించి మాడవీధుల్లో ఊరేగారు. అమలాపురం ఎంపీ హరీష్ మాధుర్ అశ్వవాహన సేవలో పాల్గొన్నారు. శనివారం జరగబోయే చక్రస్నాన ఏర్పాట్లను పర్యవేక్షించారు. శుక్రవారం రాష్ట్ర B C finance corporation chairman Ananthakumari, T D P polit bureau సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం, జిల్లా జాయింట్ కలెక్టర్ నిశాంతి స్వామివారిని దర్శించుకున్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా వాడపల్లిలో చేసిన పళ్ళ పుష్ప అలంకరణ భక్తులను విశేషంగా ఆకట్టుకుంది.
నమః. ఓం వెంకటేశాయ నమః. ఓం వెంకటేశాయ నమః. ఈరోజు కోనసీమ తిరుపతిగా పేరుగాంచినటువంటి వాడపల్లి గ్రామంలో వెంకటేశ్వర స్వామి గారి బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతున్నటువంటి సందర్భం. ఈ వాడపల్లి దేవస్థానం చైర్మన్ గారు అయినటువంటి మేమందరము ముద్దుగా పిలిచే గబ్బర్ సింగ్ గారు, అలాగే ఈ కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంతో, ఎంతో దైవ చింతనతో ఏ లోటు రాకుండా సామాన్య భక్తుడి నుంచి అందరికీ కూడా దర్శనం త్వరితగతిన అందేలా కార్యక్రమాలు చేసినటువంటి కార్యనిర్వహణాధికారి డీసీ గారు చక్రధర గారు, వారిద్దరు ఈరోజు ఎనిమిదవ రోజున స్వామివారి దర్శనం చేసుకున్నారు. వారితో పాటు నేను మరి Andhra Pradesh B C corporation finance chairman అయినటువంటి రెడ్డి అనంత్ కుమార్ గారు కూడా ఆ దేవుని దర్శనం చేసుకోవడం నిజంగా మాటల్లో రానటువంటి మరి వర్ణనాతీతం, సంతోషంగా ఉంది. ఎక్కడ భగవంతుడు కృప ఉంటుందో అక్కడ శాంతి నెలకొల్పబడుతుంది. ఎక్కడ శాంతి ఉంటుందో అక్కడ అభివృద్ధి కూడా ముందుకు పోతుంది. ఈవేళ నారా CHANDRABABU నాయుడు గారు, PAVANKALYAN గారు, మోడీ గారు పర్యవేక్షణలో కూటమి ప్రభుత్వం ఈ సనాతన ధర్మాన్ని కూడా ముందుకు తీసుకుపోతూ దేవాలయాలు అభివృద్ధి చేసి పేదవాడికి దైవ దర్శనం కలిగేలా చేస్తున్నటువంటి భాగంలో ఈ వాడపల్లిలో ఈ ఏర్పాట్లు చేసినందుకు మరొక్కసారి చక్రధర గారిని, మరి గబ్బర్ సింగ్ గారిని, రాజు గారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఎక్కడో తిరుపతి వెళ్ళి బ్రహ్మోత్సవాలు చూసే ఈ దర్శకులకి, ఈ పేద ప్రజలకి అందుబాటులో బ్రహ్మోత్సవాలు చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇదంతా కూడా దైవ లీలగా నేను అనుకుంటూ ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః.